Hello everyone, welcome back to my channel voice of Keerthi. మీరు కనుక నన్ను ముందు నుంచి ఫాలో అవుతుంటే చిన్ని ఉసిరికాయలతో నేను రెండు రకాల వీడియోస్ చేశాను. ఒకటి జామ్, ఇంకొకటి పచ్చడి. ఉసిరికాయలతో పచ్చడి అంటే మనం కామన్గా వింటూనే ఉంటాము. రీసెంట్గా నేను పెద్ద ఉసిరికాయలతో కూడా పచ్చడిని పోస్ట్ చేశాను. కానీ జామ్ అంటే చాలా తక్కువ మందికే తెలుసు. ప్రీవియస్గా నేను చేసిన ఉసిరికాయలతో జామ్ అది షుగర్తో చేశారనమాట. కానీ ఇప్పుడు బెల్లంతో చేసి చూపిస్తాను. షుగర్ని అవాయిడ్ చేసి షుగర్ కన్నా బెల్లాన్ని ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇది మంచి రెసిపీ. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్దాం. ఫస్ట్గా మనం ఉసిరికాయల్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఒక స్ట్రైనర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద ఒక బాండిని పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. సో వీటిని అడుగంటకుండా మనం తిప్పుకుంటూనే ఉండాలి. ఉసిరికాయలు హెల్త్కి చాలా మంచిది. ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ సీజన్ కూడా అయిపో వస్తుంది కాబట్టి ఇవి అవైలబుల్గా ఉన్నప్పుడే వీటితో మనం ఇలా రెసిపీస్ చేసుకొని వీలైనంత వరకు స్టోర్ చేసుకొని మనం తింటూ ఉండొచ్చు. సో నేను చెప్పినట్టు ఇందులో విటమిన్ సి ఉంటుంది కాబట్టి that sugar ఉండదు, ఓన్లీ బెల్లం కాబట్టి ఎవరైనా సరే అన్ని ఏజెస్ వాళ్ళు ఈజీగా తినేయచ్చు. ఈరోజు మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి బెల్లం గడ్డని మనం ఇలా నీట్గా చిన్న చిన్న స్లైసెస్ లాగా ముందే తురిమి పెట్టుకోవాలి. ఇలా చిన్నగా పీసెస్ చేయడం వల్ల ఏంటంటే బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. దీనికోసం మనం ఎక్కువ తీగ పాకంలాగా చేయాల్సిన అవసరం లేదు. సో ఈ పీసెస్ని ఆల్రెడీ బాయిల్ అవుతున్న ఉసిరికాయల్లో వేసుకోవాలి. సో త్రూ అవుట్ ప్రాసెస్ దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఈ రెండు కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. హైగా పెట్టుకుంటే ఉసిరికాయలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం దీనికోసం ఎక్స్ట్రా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఒక two to three minutes boil అవ్వడం స్టార్ట్ అవ్వగానే బెల్లం కరిగిపోయి అదే వాటర్ ఇష్గా అయిపోతుంది. సో అది సరిపోతుంది.
మనం స్టార్టింగ్లో చిన్న గ్లాస్, హాఫ్ గ్లాస్ పోస్తున్నాం కదా వాటరు, ఆ వాటర్ని మాత్రమే, మిగతా వాటర్ అంతా ఉసిరికాయల నుంచి అండ్ బెల్లం నుంచి మాత్రమే ఊరుతున్నాయి అన్నమాట. ఆటోమేటిక్గా అలా పాకం అంతా దానంతట అదే ఊరిపోతుంది.
మనం ఈ ప్రాసెస్ మొత్తం చేయాల్సింది ఒకటి ఏంటంటే స్లోగా పెట్టుకొని ఫ్లేమ్ని తిప్పుకుంటూ ఉండాలి, ఆ పీస్ అనేది చిదిమవ్వకుండా. మనకి ఇక్కడ ఈ ఉసిరికాయలు బాయిల్ అవుతున్న ప్రాసెస్ అప్పుడే మనం మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది లో ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే బాయిల్ అవుతుంటే ఆటోమేటిక్గా అది కలర్ చేంజ్ అనేది అవుతుందన్నమాట. ఇలా స్లోగా లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది.
సో లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది అన్నప్పుడు దాని అర్థం ఇక ఇంకొక మోస్ట్లీ ఫైవ్ మినిట్స్లో జామ్ అనేది రెడీ అయిపోతుందని. సో ఈలోపు మనం ఇలాగే మనం మిక్స్ చేసుకుంటూ ఈవెన్గా ఉండాలి, లేదు అంటే అడుగు అంటుతుంది. ఇంకొక ఫోర్ మినిట్స్లో ఇలా టర్న్ అయిపోతుంది కంప్లీట్గా. దగ్గరికి పాకం అనేది ముదురుగా అయిపోయి ఇలా దగ్గరికి కన్సిస్టెన్సీ వచ్చి గోల్డ్ కలర్ కాస్త లైట్గా థిక్ గోల్డ్లోకి మారిపోతుంది. ఈ జామ్ని టూ టైప్స్లో తినొచ్చు. ఇలా కాయలుగానే తినాలి అని ప్రిఫర్ చేసేవాళ్ళు దీన్ని ఇలాగే ఉంచుకోవచ్చు. లేదు జామ్ కన్సిస్టెన్సీలోకి కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే దీన్ని ఇంకొంచెం బాయిల్ చేసుకొని మామూలుగా స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని మనం సీడ్స్ని సపరేట్గా జామ్ని సపరేట్గా కూడా చేసుకోవచ్చు. బట్ టేస్ట్లో మాత్రం ఏం డిఫరెన్స్ ఉండదు కాబట్టి నేనైతే కాయలుగా తినడానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఈ జామ్ని మనం యాజ్ it ఈస్గా తినొచ్చు. లేదు అంటే మనం బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ జామ్ ఎలా తింటామో సో బ్రెడ్ కాంబినేషన్తో కూడా తింటే చాలా బాగుంటుంది. సో ఇదనమాట బెల్లంతో ఉసిరికాయ జామ్. మీరు షుగర్ తోటి ఉసిరికాయ జామ్ ఎలా ఉంటుంది అనుకుంటే నా ప్రీవియస్ వీడియోని చూసేయండి, కింద ట్యాగ్ చేస్తాను. Thank you for watching.